एक्सपेक्टेष <laughs> <laughs>

भाइ भाइ न भन्न न मन रुन्छ त्यो भोलि नै आइछ नि नाइसली जे अराइज स्टाफ अ जस्तो भयो एतलो आन्च मान भन्नु चिन्ताले भन्नु लाग्यो श्री अस्पताल जानु पर्छ आ वाटर वाटरम प्रॉब्लम हैन అందున కొంచెం వర్క్ కొంచెం ఫోర్ బై ఫోర్ బనింగ్ షట్టర్ బుట్చర్ బుట్టైతే కాదుది. రైల్వే దెబ్బ బుట్చర్ గా వాళ్ళ గా. ఏంటంటే అక్కడ పోతా వస్తానన్న వల్ల అది సార్. 38 అంటే గన్న తంతం కబచి చిన్నిగలు అలు సార్. మన నేను ఇక్కడ చెప్పిట్లా అంటేంచనా? ఈ రోజున మన సర్వపాలె గ్రామం పంచాయతీకి సంబంధించి మాతృ గ్రామంలో ఆడ కొంతమంది ఉదయం రాత్రి నుంచి కూడా వాంతులు విరోచనాలు అవుతున్నాయని చెప్పిందని ఆలోచనతోటి ఆ భయభ్రాంచులతో ఆసుపత్రి దగ్గర రావడం జరిగింది అక్కడ స్పాట్లోనే ఒక వ్యక్తి మరణించాడని చెప్పి మరి చెప్తున్నారు వీళ్ళు ఇక్కడికి హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒక నలుగురు వ్యక్తులకి మరి సీరియస్గా ఉందని చెప్పిందని నెల్లూరు కిమ్స్ హాస్ హాస్పిటల్కి మరి హిమాచంద్ గారు రెఫర్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడికి మేము వచ్చి మరి మన తెలుగుదేశం పార్టీ మా మా నాయకుడు ఈ దొగమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరి ఇక్కడ విషయాలు వాళ్ళు గ్రామ నాయకుడు చెప్పడం చెప్పిన తర్వాత మా అందరికీ కూడా వాళ్ళు ఆయన నాయకుడు తెలియపరిచి మీరందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ బాధితుల్ని పరామర్శించి డాక్టర్ గారితో మాట్లాడు మాట్లాడమని చెప్పడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు ఇక్కడకు విచ్చేసిన తర్వాత బాధితులు అందరూ కూడా మేము అడిగాము రాత్రి నుంచి కూడా కొంతమంది ఉదయం వచ్చారు కొంతమంది రాత్రి నుంచే ఉన్నారు వాళ్ళకి మెయిన్గా ఏంటంటే విరోచనాలు వాంతులు ఎక్కువ అవుతుందోటి మరి అక్కడ ఉన్నటువంటి వారి లేడీస్ కూడా చాలా నీరసంగా ఉన్నది కూర్చోల్ని పరిస్థితి కూడా వాళ్ళకి లేదు అక్కడ తర్వాత ఇలా ఎందుకు జరిగిందని చెప్పి మేము వాళ్ళని అడగంగా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే మేము మరి ఫుడ్ పాయిజన్ ఏమైనా అయిందా ఏమైనా తిన్నారా మీరు అని చెప్పినట్టు మేమేం తినలేదయ్యా మా ఇంట్లో వరకే మేము ఇదియో లేకపోతే ఏదో మరి అన్నం తిన్నామని చెప్పి మాట్లాడటం మరి ఎందుకు వచ్చింది ఈ విధంగా అంటే రెండు సంవత్సరాల నుంచి కూడా ఆడ ఉన్నటువంటి వాటర్ ట్యాంకు క్లీన్ చేయకుండా ఆ లోపలంతా డస్ట్ ఏర్పడి పురుగులు వేస్తా ఏర్పడి అదేవిధంగా కొన్ని దెబ్బల్లో ఆ వాటర్ పైప్ లైన్స్ ఏదైతే ఉన్నాయో ఆ పైప్ లైన్లు లీక్ కావడం ఆ డస్ట్ నీరంతా కూడా ఆ ట్యాంకులోకి చేరి మరి ఆ ట్యాంక్ నీళ్లు తాగిన తాగిన కొన్ని వాళ్ళు భోజనానికి మేము అడిగాము ఆ ట్యాంక్ నీళ్ళు తాగతారా అంటే కొన్ని తాగటానికి మాత్రం మేము ఫిల్టర్ వాటర్ తీసుకుంటాము బోరు బయట మరి భోజనానికి ఉండుకునేటప్పుడు మాత్రం ఈ నీళ్ళు వాడతాము అదేవిధంగా మేము పలు దూకునేటప్పుడు కానీ వాష్ చేసుకునేటప్పుడు అన్నీ కూడా ఈ నీళ్ళు వాడతాం కాబట్టి దానివల్ల మాకు ఈ విధంగా వచ్చిందని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు కొంచెం వాళ్ళకు కూడా కొంత ధైర్యం ఇవ్వడం జరిగింది ధైర్యం ఇచ్చిన తర్వాత నిజంగా వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఏదైతే పరిపాలన చేస్తూ ఉన్నారో కనీసం వాటర్ ట్యాంకులు మూడు నెలల కోసం కానీ క్లీన్ చేసుకోవడం కానీ పైప్ లైన్ ఆ విధంగా పగిలిపోయినప్పుడు కనీసం అవి చూడటం కానీ మరి ఆ విధంగా చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేది కాదు దాదాపు ఇరవై కుటుంబాలు దాంట్లో చాలా పేదమైన కుటుంబాలు అసలు డాక్టర్కి ఏ విధంగా చెప్తారో ఏ విధంగా మాకు అమౌంట్ బిల్లులు కట్టాల్సి వస్తుందని భయభ్రాంతులు చెందే పరిస్థితుల్లో మేము గట్టిగా వాళ్ళకి కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ధైర్యం చెప్తాం కృష్ణారెడ్డి గారు అన్నీ చూసుకుంటారు మీకు ఎటువంటి ఇబ్బంది మీరు ఉండదు కాబట్టి అని చెప్పి ధైర్యంగా మీరు ఉండమని చెప్పి చెప్పడం అదేవిధంగా డాక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో పెట్టుకొని మీకు ఏదైనా ఇంకెక్కువ ఇబ్బంది అయిపో అయితే మరి పక్క నెల్లూరుకి హాస్పిటల్కి రెఫర్ చేయడం కానీ ఏదైనా చేయమని చెప్పారు డాక్టర్ గారు కూడా కొంచెం రికవరీ అవుతూ ఉంది ఏదన్నా మరి సీరియస్ కేసు అయితే మాత్రం అలాగే నెల్లూరు పంపించడానికి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళందరికీ కూడా మేము ఒక ధైర్యం చెప్పి ఎటువంటి విధంగా మీరు అధైర్యపడకదని చెప్పి ఒక భరోసా ఇవ్వడం జరిగింది దానికి మా కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు వచ్చి వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పడం జరిగింది